Hello everyone, welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ మిర్చి బజ్జీ. వర్షాకాలం వచ్చేసిందంటే అందరికీ సాయంత్రం పూట వేడివేడిగా కారం కారంగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రైనీ సీజన్లో మిర్చి అంటేనే నోట్లో నీళ్ళూరిపోతుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో మిర్చి బజ్జీని టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అది కూడా స్ట్రీట్ స్టైల్ అన్నమాట. తక్కువ పిండితో ఎక్కువ మిర్చీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న ట్రిక్స్తో కూడా చెప్తాను. వంట రాని వారు కూడా తక్కువ టైంలో ఈ మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా చేస్తారు. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా మిర్చి బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చకచక చూద్దామా మరి. మిర్చి బజ్జీకి ఎప్పుడైనా సరే మరీ లావుగా ఉండే మిర్చి కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఉన్న మిర్చిని తీసుకోండి. ఈ మిర్చి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ మిర్చి దొరకకపోతే చేసేది ఏం లేదు కాబట్టి మీకు ఏ మిర్చి దొరికితే వాటితో చేసుకోండి. బట్ ఇవి ఉంటే మాత్రం చాలా టేస్టీ ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. ఈ పిండిలో 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకొని పిండిని పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిర్చికి ఇలా చాకుతో కాటు పెట్టి వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్తో మిర్చి లోపల ఉన్న గింజలన్నీ నారతో సహా ఇలా తీసేసుకోవాలి. అప్పుడే మిర్చి కారం ఉండకుండా చిన్న పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇలా చీరి గింజలు తీసిన మిర్చిలోకి కొద్దిగా సాల్ట్ ఇలా పైన పూతలాగా రాయాలి. ఇలా చాకుతో కాటు పెట్టి ఇలా గింజలు లేకుండా పూర్తిగా తీసేయాలి గింజలు. ఇలా అన్నీ ఇలా చాకుతో చీరుకొని సాల్ట్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేసిన ఉప్పు, వంట సోడా, వాము అన్నీ వేసి పక్కన పెట్టాం కదా, ఆ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా జారుగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ముందుగా మనము ఘాట్లు పెట్టుకున్న మిర్చిని ఇలా పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఘాటు పెట్టిన మధ్యలో ఒక వేలిని ఉంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిలో ముంచి బజ్జీని వేసుకోవాలి. అప్పుడే మనకు ఘాట్లు పెట్టిన చోట మంచిగా ఫ్రై అవుతుంది. మిర్చి ఎక్కువ కారం ఉండకుండా చిన్న పిల్లలు కూడా చక్కగా తింటారు, మిర్చి తీసి పడేయకుండా. చాలా మట్టుకు పిల్లలు పిండి తిని మిర్చి కారం ఉంటుందని వదిలేస్తారు కదా, అలా మనం ఈ విధంగా కాల్చుకుంటే పిండి అండ్ మిర్చితో పాటు చక్కగా తినేస్తారు. అదేవిధంగా పిండి కూడా తక్కువ పిండి పడుతుంది, ఎక్కువ మిర్చి చేసుకోవచ్చు. ఇలా మిర్చీలు వేసిన ఒక 2 నిమిషాల పాటు కాలనిచ్చి వేరే వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిర్చి రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు కాల్చకూడదండి. ఇలా ఈ రంగులోకి రాగానే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరొకసారి వేద్దాము. ఇలా మిర్చి కట్ చేసిన మధ్యలో వేలి పెట్టి వేస్తేనే మిర్చి చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే తక్కువ పిండి కూడా పడుతుంది. ఇలా చాలామంది మిర్చిని పిండిలో పూర్తిగా మునిగేటట్టు ముంచి వేస్తారు. అప్పుడు లోపల మిర్చి ఉడకకుండా కారంగా ఉంటుంది. అలాగే పచ్చి పచ్చిగా వాసన కూడా బాగోదు.
ఈ మిర్చి కూడా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్లో నుంచి తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ రైనీ సీజన్లో ఇలా చేసి పెట్టి పిల్లలకు పెట్టారంటే చక్కగా తినేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Bye friends.